ఫస్ట్ తీసుకున్న తీసుకుని అర్జెంట్గా వర్మ ఫ్యామిలీ చెప్పిన దాన్ని బట్టి సురేందర్ వర్మతో కలిసి వెళ్ళాడు వాళ్ళిద్దరూ మిగతా ఇరవై మంది మన సరౌండింగ్స్లోనే మాయమైనట్టు నాకు అనిపిస్తుందిరా అరే నువ్వు పీలర్లో రెండు చేతులతో నోట్ చేసుకున్న అన్ని కంటైనర్లు మంగళూరు చేరుకున్నాయి అన్ని చెక్ పోస్టులలో నేనే పర్సనల్గా ఎంట్రీస్ నోట్ చేశాను అయినా సరే మన దూరదర్శన్ గంగాధర్ చెప్పిన ఏజెంట్ కూడా ఇంతమంది ఎలా మిస్ అయ్యారో క్లూ కూడా లేదని ఫోన్లో చెప్పాడు అనంత్ ఏదో వెతుకుతున్న సురేంద్ర ఏంటో మన చుట్టూనే మన పక్కనే ఏదో జరిగినట్లు అనిపించట్లేదు లేదురా అన్ని సైలు నుంచి ఈ మ్యాటర్ మంగళూరులో ఎండ్ అవుతుంది నువ్వు మంగళూరు బయలుదేరినప్పుడు కూడా నేను నాపడానికి అనంత్ అటాక్ చేశాడు అంటే అక్కడ ఏదో జరుగుతుందనే కదా కాదురా అనంత్ అటాక్ చేసింది నన్ను ఆపడానికి కాదు చంపడానికి బెంగుళూరులో నాకు ఏదో దొరికేస్తాను కాదు తిరిగి వచ్చాక వాడెక్కడ అనే భయంతో నన్ను వదిలి ట్రైన్ లూప్ లైన్లో ఆగి బయలుదేరే లోపే ఒక గ్యాంగ్తో వచ్చాడంటే వాడు డైరెక్ట్గా నెట్వర్క్ కనెక్ట్ అయి ఉన్నాడు ఎవరికో వాడు ఇన్ఫార్మ్ చేశాడు ఎస్ కాదు ఫోన్ బూత్ జోక్ చేసినా తప్పిపోయినాడా కాదు ఏడుకొచ్చి ఫోన్ చేసినాడు రోజుకి ఎంతో మంది వస్తారు పోతారు అందరి ముఖం గుర్తు పెట్టుకుని అయ్యే పని ఆయని అయినా నేను కస్టమర్ ఇచ్చే దుడ్డుని చూస్తాను తప్ప ఎవరి ముఖం చూడు ఇప్పుడు కూడా నీతో ఇంతసేపు మాట్లాడిన నీ ముఖం చూడకుండానే మాట్లాడుతా ఉన్నా సరే పోయిన ఆదివారం ఇరవై మూడో తేదీ రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నర మధ్య కాల్ లిస్ట్ కావాలి పోలీసా కాదు అయితే వచ్చా ఆ రోజు ఆ టైం లిస్ట్ కావాలంటే అప్పటి నుంచి లిస్ట్ వెనక్కి కొట్టాలి అలా కొట్టడానికి డబ్బులు ఇస్తాను డబ్బులా డబ్బులు అనగానే ఎలా వస్తుందా చూడు రేపు ఉదయం కల్లా ఈ ఫోన్ నెంబర్ తాలూకు అడ్రస్లు కావాలి నోట్ చేసుకో సార్ నిజంగా మీరు పోలీస్ కాదు కదా గవర్నమెంట్

కానీ హార్స్లీ ఇరవై కిలోమీటర్ల ముందున్న అంగల్ చెక్ పోస్ట్ క్రాస్ అయిన వెహికల్స్ హార్స్లీ హిల్స్ కిలోమీటర్ల తర్వాత గట్టు దాటలేదు వాళ్ళు అన్ని మంగళూరు పోర్టు దాకా వెళ్ళినట్టు రిజిస్టర్ లో రాశారు గట్టు చెక్ పోస్ట్ నుంచి మంగళూరు పోర్టుకెళ్లే వరకు అన్ని చెక్ పోస్ట్ ఎంట్రీలు ఒకే హ్యాండ్ రైటింగ్ లో ఉన్నాయి అంటే ఒకడే రాశాడు అవును మనలాంటి వాళ్ళని ఇక్కడ నుంచి దూరంగా డైవర్ట్ చేయడానికి ఆ ఫేక్ ఎంట్రీలో వేశారు ఎనీవే సలీ ఇచ్చిన ఫోన్ నెంబర్ డీటెయిల్స్ ఇచ్చాక నాకు ఇంకా క్లారిటీ వస్తుంది సర్ప్రైజ్ ఆ రెండో నంబర్ ధర్మవరంలో పబ్లిక్ టెలిఫోన్ది ఇట్ వాస్ అ షార్ట్ కాల్ షార్ట్ కాల్ అంటే అనంత్ నా గురించి మెసేజ్ పాస్ చేసి ఉంటాడు నేను మంగళూరు వెళ్ళటానికి ఎక్కిన ట్రైన్ లో ఆగేది ధర్మవరంలోని నా మీద అటాక్ జరిగింది కూడా అక్కడే నువ్వు ఇచ్చిన మొదటి నంబర్ ఒక కోస్ నంబర్ లేని మనిషి పేరు మీద తీసుకునే నంబర్ అనమాట ఇది ఒక గెస్ట్ హౌస్లో ఉంది ఈ గెస్ట్ హౌస్ ఎవరితో తెలుసా సలీం షూర్ అబౌట్ దిస్ ఒక బట్ ఫోన్ ఇస్తాం ఆదివారం రోజు అది ఫోన్ లైన్ కి కనెక్ట్ చేసి వెయిట్ చేస్తే ఏదైనా ఫోన్ కాల్ వచ్చినప్పుడు టోటల్ కాల్ వాయిస్ వినొచ్చు ఇది కొంచెం ఇల్లీగలే కానీ చేసేద్దాం మీకేం చెప్పాను మీరేం చూస్తున్నారు సార్ మీరు భయపడి నన్ను తిట్టమాకండి మీరు చెప్పినట్టే మా పాటికి మేము విడిపోయి ఒక్కొక్కడి మీ ఎవడి పని వాడు చేసుకుంటా ఉన్నాం ఆయన మీ దేనికంత భయపడతాండారో చెప్తే నేను చూసుకుంటా నేను భయపడుతుంటే నువ్వు చూసుకుంటావా నేను మీకు ముందు చెప్పిందే మళ్ళీ చెప్తున్నా క్లియర్ గా వినో ఆపరేషన్ మాయంని నేను పూల్ ప్రూఫ్ గా డిజైన్ చేశాను దాని ప్రకారం మన మధ్య కమ్యూనికేషన్ వాటర్ ఫాల్ లో వాటర్ లా పైనుంచి కిందకి మాత్రమే వస్తుంది అంటే నా నుంచి కింద ఉన్న మీకు కొరియర్ బాయ్స్ ద్వారా వస్తుంది అది తప్ప మీకు నాకు ఏ కాంట్రాక్ట్ ఉండకూడదని చెప్పినా కూడా డీవియేట్ అయ్యి కొన్ని రోజులకు తోని గ్యాంగ్ మెంబర్ అనంత నాకు ఫోన్ చేశాడు ఇట్స్ నాట్ యాక్సెప్టబుల్ సార్ మీతో ఆ విషయం చెప్పడానికే ఫోన్ చేశాను అనంత్ నాకు కూడా తెలియకుండా ఏమేమో చేశాడు నా గ్యాంగ్లో లో ఇద్దరిని ఎక్కడికో పంపి అడిగినా తెలియనట్టే బుకాయించాడు ఆడనే వానికి నాకు పెద్ద కొట్లాటైంది అనంత్ మీతో డైరెక్ట్ అయిపోదామని మీకు ఫోన్ చేసి ఉంటాడు వాడి పాపం బండి ట్రైన్ యాక్సిడెంట్ లో చనిపోయాడు చంపడానికి పోయినాడు పైకి పోయాడంటే యాక్సిడెంట్ లో పోయినట్టు కాదురా ఎవరి చేతులలో చచ్చినట్లు ఎవరినో చంపడానికి పోయాడా ఎస్ చేతనైతే వాడు కూడా కనుక్కుని వాడిని లేపి లేదా చేసిన నుంచి డబ్బు కోసం వెయిట్ చేస్తున్నాం ఇప్పటికే అనంతో కలిపి మా గ్యాంగ్లో ముగ్గురు గల్లంతయ్యారు ఇదేందో ఊహించని రకంగా అటు ఇటు పోతా ఉంది మీరు మాలెప్పుడు అమ్ముకుంటారో నాకు అనవసరం మన ఒప్పందం ప్రకారం ఫైవ్ పర్సెంట్ లెక్క ఇప్పుడే పంపేయండి